Welcome to Sharada' Corner. Rathasaptami సందర్భంగా సూర్యదేవుని సుప్రభాతాన్ని విందాము. శ్రీ సూర్యనారాయణ మేలుకో, హరి సూర్యనారాయణ మేలుకో, శ్రీ సూర్యనారాయణ మేలుకో, హరి సూర్యనారాయణ మేలుకో. పొడుస్తూ బానుడు పొన్న పువ్వు ఛాయ, పొన్న పువ్వు మీద పొగడ పువ్వు ఛాయ, శ్రీ సూర్యనారాయణ మేలుకో. ఉదయిస్తూ బానుడు ఉల్లి పువ్వు ఛాయ, ఉల్లి పువ్వు మీద ఉగ్గం ఉగ్రంపు పొడి ఛాయ, శ్రీ సూర్యనారాయణ మేలుకో. గడి ఎక్కి బానుడు కంబ పువ్వు ఛాయ, కంబ పువ్వు మీద కాకర పూఛాయ, శ్రీ సూర్యనారాయణ మేలుకో. జామెక్కి బానుడు జాజి పువ్వు ఛాయ, జాజి పువ్వు మీద సంపెంగు పూఛాయ, శ్రీ సూర్యనారాయణ మేలుకో. మధ్యాహ్న బానుడు మల్లె పువ్వు ఛాయ, మల్లె పువ్వు మీద మంకెన్న పూఛాయ, శ్రీ సూర్యనారాయణ మేలుకో. మూడు జాములు బానుడు మునగ పూలు ఛాయ, మునగ పువ్వు మీద ముత్యంపు పొడి ఛాయ. అస్తమాన బానుడు ఆవ పువ్వు ఛాయ, ఆవ పువ్వు మీద అద్దంపు పొడి ఛాయ, శ్రీ సూర్యనారాయణ మేలుకో. వాలుతూ బానుడు వంగ పువ్వు ఛాయ, వంగ పువ్వు మీద వజ్రంపు పొడి ఛాయ, శ్రీ సూర్యనారాయణ మేలుకో. గుంకుతూ బానుడు గుమ్మడి పువ్వు ఛాయ, గుమ్మడి పువ్వు మీద కుంకుమ పువ్వు ఛాయ, శ్రీ సూర్యనారాయణ మేలుకో. హరి సూర్యనారాయణ మేలుకో, శ్రీ సూర్యనారాయణ మేలుకో, హరి సూర్యనారాయణ మేలుకో.